నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పప్పు మిల్లర్లు పరిమితంగా కొనుగోలు చేస్తున్నందున నిలకడగా మారిన కందుల ధరలు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం దేశంలో కందుల సేద్యం తగ్గింది. ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు కంది పంటకు నష్టం వాటిల్లే అంచనా. కొత్త సీజన్ ప్రారంభం కావడానికి మరో మూడు సమయం మరియు నాణ్యత కోల్పోయిన ఖరీఫ్ సీజన్ పెసలు వెరసి కందుల ధరలు తగ్గే అవకాశం లేదు. అయితే కొత్త సీజన్ ప్రారంభం నాటికి ధరలు వృద్ధి చెందగలవని చెప్పవచ్చు. ప్రస్తుతం ఒత్తిడికి గురవుతున్న చిన్న తరహా స్టాకిస్టుల అమ్మకాలు, తగ్గిన పప్పు మిల్లర్ల కొనుగోళ్లు మరియు దిగుమతి అవుతున్న సరుకు సరఫరా అవుతున్నందున ధరల పెరుగుదలకు కళ్లెం పడింది. రాబోయే సీజన్ కోసం పెరగనున్న కనీస మద్దతు ధర, తగ్గిన ఉత్పత్తి, సీజన్ ప్రారంభంలో దక్షిణాది రాష్ట్రాలలో పెరగనున్న డిమాండ్ వలన కొత్త, పాత సరుకు తోడ్పాటు లభించగలదు. దేశంలో ఆగస్టు ఇరవై రెండు నాటికి ఖరీఫ్ సీజన్ కందుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే నలభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల హెక్టార్ల నుండి తగ్గి నలభై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. ఇందులో రాష్ట్రాల వారీగా విస్తరించిన సేద్యం ఆగస్టు ఇరవై ఐదు నాటికి గుజరాత్లో రెండు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క నుండి పెరిగి రెండు లక్ష డెబ్బై వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది హెక్టార్లలో విస్తరించినప్పటికీ మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో గత ఏడాదితో పోలిస్తే తగ్గినట్లు ఆయా రాష్ట్ర వ్యవసాయ శాఖలు పేర్కొన్నాయి. సేద్యం చేపట్టిన తర్వాత ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు కంది పంటకు నష్టం వాటిల్లింది. ఉత్పత్తి పరిస్థితి సీజన్ ప్రారంభం నాటికి విషదం కాగలదు. తమిళనాడు పౌర సరఫరాల శాఖ దేశీయ మరియు దిగుమతి అయిన సరుకు కలిసి అరవై వేల టన్నుల కందిపప్పు కొనుగోలు చేసేందుకు టెండరు విడుదల చేసింది. ప్రస్తుతం దిగుమతి అయిన పప్పు ప్రతి క్వింటాలు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు నుండి పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది, దేశీయ పప్పు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి పది ఏడు వందల తొంభై ఆరు ధరను ప్రతిపాదించింది. ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు, మట్వారా ఐదు వేల మూడు వందలు, మొజాంబిక్ గజరి కందులు ఐదు వేల నాలుగు వందలు, కెన్యా గులాబీ కందులు ఐదు వేల ఏడు వందలు, సూడాన్ కందులు ఆరు వేల రెండు వందలు, చెన్నైలో లెమన్ కందులు ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు, ఢిల్లీలో ఆరు వేల ఐదు వందల యాభై, మహారాష్ట్ర కందులు ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఏడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని ఉద్గిర్, బాల్కీ ప్రాంతం చెన్నై డెలివరీ ఏడు వేల మూడు వందలు, గ్రేడింగ్ చేసిన సరుకు ఏడు వేల ఏడు వందల యాభై, గుజరాత్ బిడియన్ టూ కందులు ఏడు వేల ఐదు వందల యాభై నుండి ఏడు వేల ఆరు వందలు.
కర్ణాటక ఎర్ర కందులు విరుద్ నగర్, సేలం డెలివరీ ఏడు వేల ఒక వంద, తెల్ల కందులు ఏడు వేల మూడు వందలు. మహారాష్ట్ర, కర్ణాటక కందులు కట్ని డెలివరీ ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల తొమ్మిది వందలు. రాయపూర్లో మహారాష్ట్ర, కర్ణాటక సరుకు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల తొమ్మిది వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు పన్నెండు వాహనాల సరుకు రాబడిపై ఆరు వేలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు. లాతూర్లో సిక్స్టీ త్రీ నెంబర్ గులాబీ, మారుతి తెల్ల కందులు ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు. అహ్మద్నగర్లో నల్ల కందులు ఆరు వేల ఐదు వందలు, ఎర్ర కందులు ఆరు వేల ఆరు వందలు, తెల్ల కందులు ఆరు వేల ఏడు వందలు. వాషిం, ముర్తుజాపూర్లో ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందల యాభై. అకోలాలో ప్రతిరోజు రెండు వేల ఏడు వందలు బస్తాల కందుల రాబడిపై నాణ్యమైన సరుకు ఆరు వేల నూట యాభై. మారుతి కందులు స్థానికంగా ఆరు వేల ఆరు వందల యాభై. జాల్నాలో తెల్ల కందులు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, ఎర్రకందులు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఒక వంద. బార్షీలో తెల్లకందులు ఆరు వేల ఐదు వందలు, పర్బణిలో ఎర్రకందులు ఆరు వేలు, సిక్స్టీ త్రీ నెంబర్ ఆరు వేల నాలుగు వందలు, దూధినిలో ఎర్రకందులు ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందలు, జారీ ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. నాగ్పూర్లో పప్పు మేలిమి రకం తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు, సవా నంబర్ పప్పు ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు. అకోలాలో మేలిమి రకం తొమ్మిది వేలు నుండి పది మూడు వందలు, సవా నంబర్ ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు. గుజరాత్లోని దాహోద్లో ఎర్రకందులు ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల నాలుగు వందలు, రాజ్కోట్లో తెల్లకందులు ఆరు వేలు నుండి ఆరు వేల ఆరు వందలు మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, పిపరియా ప్రాంతాలలో ఎర్రకందులు ఐదు వేలు నుండి ఆరు వేల నూట యాభై, ఇండోర్లో తెల్లకందులు ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, కర్ణాటకలోని కల్బుర్గిలో ఎర్రకందులు ఆరు వేలు నుండి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, పప్పు మేలిమి తొమ్మిది వేల ఎనిమిది వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో కందులు ఆరు వేల మూడు వందల యాభై, వినుకొండలో ఆరు వేల నాలుగు వందల యాభై, పప్పు సార్టెక్స్ ఎనిమిది వేల ఎనిమిది వందలు, మాచర్లలో కందులు ఆరు వేల నూట యాభై, సార్టెక్స్ పాలిష్ సరుకు ఎనిమిది వేల ఐదు వందలు, ఎండు సరుకు ఎనిమిది వేల ఎనిమిది వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.